ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై BJP ఎమ్మెల్సీ Somu Veera raju మండిపడ్డారు. అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఉందా అని ప్రశ్నించారు. ఇసుక మాఫియా ఆగడాలను చూస్తుంటే అసలు రాష్ట్రంలో పాలన ఉన్నట్టుగా అనిపించడం లేదన్నారు. సోమవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మాట్లాడిన ఆయన ఏర్పేడు ప్రమాదం ఆషామాషి వ్యవహారం కాదని, దాని వెనక ఎవరున్నారో నిగ్గు తేల్చాలని డిమాండ్ చేశారు. నదులు, వాగులు, వంకల్లో ఏకంగా రోడ్డు వేసి ఇసుకను తరలిస్తుంటే ఎందుకు అడ్డుకోవడం లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. చివరకు హైకోర్టు హెచ్చరించినా కూడా ఇసుక మాఫియాదే పైచేయి అయిందని వ్యంగ్యంగా అన్నారు. వ్యంగ్య చిత్రాలతో పోస్టింగ్లు పెట్టే నెటిజన్లపై కేసులు పెట్టాలన్న మంత్రి సోమిరెడ్డి వ్యాఖ్యలను Somu Veera raju తప్పుబట్టారు. నెటిజన్ల సంగతి అలా ఉంచితే మరి ప్రధాని మోడీని అనకొండగా ప్రాంతీయ పార్టీలను మోడీ తినేస్తున్నారంటూ టీడీపీ అనుకూల పత్రిక సోమవారం మొదటి పేజీలో మోడీని అనకొండగా చూపిస్తూ కార్టూన్ వేసింది. ఆ కార్టూన్లు వేసిన పత్రికపై ఏం చర్యలు తీసుకోవాలని Somu Veera raju ప్రశ్నించారు. రాష్ట్రంలో కొన్ని పత్రికలు ఎవరి కోసం పనిచేస్తున్నాయో, ఏ ఉద్దేశంతో పనిచేస్తున్నాయో అందరికీ తెలుసునన్నారు. ఒక రాజకీయ పార్టీ ఎదగడం మరో రాజకీయ పార్టీకి ఇబ్బందిగా మారితే ఇలాంటి చౌకబారు రాతలు రాస్తారంటూ టీడీపీ అనుకూల పత్రికలపై Somu Veera raju మండిపడ్డారు. ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.